అరయందు చక్కకు పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై పదరంగల్గు భవకృపారసము నాపై పొందరాదు. నీ చరణాబ్జములు నమ్మినాను జగదీశ కృష్ణ భక్త ప్రియ.
అదిగో నేను అనుకున్నట్లే అది. గుడిలోని బొమ్మలాగా మీరు వీళ్ళు కూర్చుండి పురాణములకు ఉపక్రమించినారు.
అన్నయ్య, ఎన్నో పద్యములు కాలేదు, ఇప్పుడే ఆరంభించినావు అని ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పుదును? పైన బట్ట వేసుకొని నడవడానికి వచ్చేసరికి పడమింటిలో నుంచి పడిపోయినట్టు మీ వదిన చుసుక్కును తుమ్మినది. ఆ వెలుగు తుమ్ము ముందుకు మంచి తొందరు కదా అని మనస్సు సరి చేసుకొని వీధి మూలకి వచ్చేసరికి నల్లటి తుమ్ము ఎదురైనది అమ్మాయి. ఆ పాటు లోపలికి పోయి మీ వదిన రెండు చిట్టి భయపడి దండమన వేసి చాప మీద రవ్వంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై వీధి బొమ్మలోకి వచ్చింది కదా.
మరలా మరి ఒక దుశ్శకునం మిత్రమా?
అందుకని మనమయ్యా నమ్మినా చెప్పలేదు, కొత్త కూడా చేత పుచ్చుకుని చక్కగా ఎదురైనది. అంతటా నాకు ఎక్కడైనా కోపం వచ్చింది మిత్రమా. అయినను రెండు దుశ్శక్రములు ఒక సుశంకుతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను.
మంచి పని
ఆయనను దుశ్శకల ఫలం ఉదయం పోలే మరలా ప్రత్యక్షమైనదయ్యా.
ఇక్కడ ఇక్కడ
అవును, అటు మిత్రమా, ఏంటేమిటి వినవలసిన పురాణం కొంత వికలమైపోయినది కదా.
మిత్రమా, నీవు వినవలసినదేమీ మించిపోలేదు.
ఆహా,
ఇంకను నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము.
ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మ ఘట్టములా?
అవును
అవి అనయ్యా నాకు ముఖ్యంగా కావలసినవి. అవి మించిపోయినందుకే వేదన పడుతున్నాను.
మిత్రమా, నీవు పురుషుడవు కదా,
నిస్సందేహముగా నూటికి 100 పాళ్ళు
మరి పతివ్రత ధర్మఘట్టము పట్ల ఇంత పామరం ఎందుకు
అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నా కొరకు అనుకుంటుగా నా భార్యకు ఉపదేశించు నిమిత్తం ధర్మములో ఎవరైనా పరులకు ఉపదేశించడుకే కదా మిత్రమా.
రాదా మరి?
నిన్న మా చెల్లాయి పాడింది చూసేవటయ్యా ధాన్యతోడు ఎంత చక్కగా పాడింది. ఆ పద్యం యొక్క భావం చెప్పయ్యా.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము కురూపి కానిము, భార్య ఎల్లవేళలా అతన్ని భక్తితో సేవింపవలనని దీని భావం మిత్రమా.
ఏమిటి? ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా. ఆతటప్పుడు బ్రతకమనతో పరదీసి పట్టిన పంచదార నోట కొరకబోదునట.
ఆ శ్రమ అక్కర్లేదు మిత్రమా.
ఈ పద్యములు వినిపించిందిరా మా ఇంటి దూరం మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపార పద్ధతిలో మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు, వాని పేర్లు మనకు రావు. కానీ నగలన్నీ బండి మీద దిగేసుకొని బులాకి బొమ్మలు అమ్మన గుమ్మంలో నుంచుకున్నప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలా దిగవేకపోతున్నాడు. ఈ మాటలు మోతి వెలుపులు ముఖ విక్కలు రసరసలు రసరసలు సామాన్య మా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట, నా దవడాలు చప్పిడి దవడాలట. దగ్గరికి వచ్చిన పొడుగు కంపట మాట్లాడే దుప్పటి దుప్పటమ్మాయి. అసలు నా రూపమును చూచి పెళ్లినాడే అసహ్యపడిందట. ఏమిటి పల్లకిలో తల వంచుకుని కూర్చొని 10 పాళ్ళు అందరికైనట. భర్త ఎంత కురూపి అయినడు భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసిన పురాణం విధముగా ఘోషిస్తుందా? దానికి తగ్గాము ఇప్పుడే చేద్దాం.
మిత్రమా, ఆగమను.
అన్నయ్య, మా వద్ద చాలా చక్కగా చదువుకున్నారు కదా.
అదే నా మొగుడు చిక్కంట, అందరికీ దానికి ఎంత అదిరిపాడు. ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలు మాసిపోయి కట్టుబాట్లు కాలిపోయి పని బాటలు పల్లె కలిసి ఎప్పు సిగ్గులు ఏడు కలిసి పనికి మాల వేషాలు పట్టరాని రోషాలు రసలకి రాద్ధాంతాలు సీమల దాని సిద్ధాంతాలు. మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచినతో మన మగవారి నోట మన్నే కదట.